మన హుజురాబాద్ నియోజకవర్గ శాసనసభ్యులు పాడి కౌశిక్ రెడ్డి గారు ఈరోజు హుజురాబాద్లో మాట్లాడుతూ, మరి తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత అతని పైన ముప్పై కేసులు పెట్టింది ఈ కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం అని అవాకులు చెవాకులు మాట్లాడుతూ ఉన్నారు. మరి గతంలో కౌశిక్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలో ఉండగా ఇల్లంతకుంట పోలీస్ స్టేషన్ పేలుస్తాము, మరి ఇంకా ఇతర వాటి మీద ఎలక్షన్లో కూడా ఆ రోజు టీఆర్ఎస్ ప్రభుత్వం కౌశిక్ రెడ్డి పైన కేసులు పెట్టడం జరిగింది. మరి వీరు కాంగ్రెస్ పార్టీని విడిచి టీఆర్ఎస్ పార్టీలో వెళ్ళాక మరి శాసన సభ్యులుగా పోటీ చేస్తున్న సమయంలో నుండి ఇప్పటి వరకు ముప్పై కేసులు పెట్టి నన్ను ఇబ్బంది చేస్తూ ఉంది తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అని మాట్లాడుతున్నారు. ఒక శాసన సభ్యులు, చదువుకున్న వ్యక్తి శాసనసభకు ఎన్నికైనాక మరి ప్రజలతోని కానీ, అధికారులతోని కానీ, ప్రభుత్వానికి కానీ వారధిగా మాట్లాడుతూ హుజురాబాద్ నియోజకవర్గానికి సంబంధించి ప్రజల సంక్షేమం కొరకు, నిధుల కొరకు పోరాడవలసిన మరి పాడి కౌశిక్ రెడ్డి గారు ఈరోజు పార్టీ కోసము, వ్యక్తుల కోసం కొమ్ము కాస్తూ అసత్య ఆరోపణలు చేస్తూ మరి ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులను అన్పార్లమెంటరీ లాంగ్వేజ్గా మాట్లాడుతూ చేయడం జరుగుతుంది. ఆ ఏ కేసులు అయితే అతని మీద అయినాయో అతడు ఆయన చేసిన చట్టం పైన కానీ, మరి రాజ్యాంగం పైన కానీ, మరి అధికారుల పైన కానీ నమ్మకం లేక ఆయన యొక్క అసత్య ప్రవర్తన వల్లనే కేసులనే తప్పితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడూ ఆయన మీద తప్పుడు కేసులు పెట్టలేదు. చిత్తశుద్ధి ఉంటే హుజురాబాద్ నియోజకవర్గ ప్రజలు ఓటేసి గెలిపించిర్రు. చిత్తశుద్ధి ఉంటే మీరు రాష్ట్ర ముఖ్యమంత్రి వద్దకు వెళ్ళి, మరి రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి వద్దకు వెళ్ళి, మరి రా మా జిల్లా ఇన్ఛార్జి మంత్రి వద్దకు వెళ్ళి హుజురాబాద్ నియోజకవర్గానికి అభివృద్ధి కొరకు మీరు పాటుపడాలి. మీరు తప్పుడు ఆరోపణలు, తప్పుడు విధానాలు చేయొద్దు. మరి నిజంగా మీరు మాట్లాడే ప్రతి మాట ప్రెస్లో అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ మాట్లాడుతున్నారు.
మేము చదువుకున్న వాళ్ళము, మేము కూడా మిమ్మల్ని మాట్లాడవచ్చు, అన్పార్లమెంట్ లాంగ్వేజ్ వాడింది వీడిందని మాట్లాడవచ్చు, కానీ మేము అట్లా మాట్లాడే వ్యక్తులం కాదు. భారత జాతీయ కాంగ్రెస్ పార్టీలో నిఖర్సైన కార్యకర్తలం. మాకు క్రమశిక్షణ అంటే, పార్లమెంటు లాంగ్వేజ్ అంటే ఏంది, పార్లమెంటు అన్లా వ్యతిరేక లాంగ్వేజ్ అంటే తెలుసు కాబట్టి చెప్తా ఉన్నాము. నిజంగా మీరు ప్రభుత్వం పైన తప్పుడు ఆరోపణలు చేయకుండా ప్రభుత్వం వద్దకు వెళ్ళి, మరి ముఖ్యమంత్రి వద్దకు వెళ్ళి హుజురాబాద్ నియోజకవర్గానికి అభివృద్ధి కార్యక్రమానికి నిధులు తీసుకొచ్చే ప్రయత్నం చేయని ఈ సందర్భంగా సలహా చెప్తూ, మరి రాష్ట్రంలో మరి కాంగ్రెస్ పార్టీ సంవత్సరం పరిపాలనలో అటు రైతులకు, మహిళలకు ఇచ్చిన మాట మీద నిలబడి రైతు రుణమాఫీ చేయడం జరిగింది. మహిళలకు గ్యాస్లో కానీ, మరి ప్రయాణంలో ఆర్టీసీ బస్సులో కానీ వాళ్ళ స్కీమును అమల్లో ముందుకు పోతా ఉంది. మరి ఈ సంక్రాంతి తర్వాత కూడా ఇందిరమ్మ ఇండ్లు కూడా లేని ఇండ్లు లేని వారికి, ఇంటి జాగా ఉన్నవారికి ఇందిరమ్మ ఇండ్లు కూడా ఇచ్చడానికి ప్రభుత్వం కసరత్తు చేస్తూ ఉంది. మరి ఇలాంటి కొందరు తప్పుడు మాటలు మాట్లాడే వ్యక్తుల మాటలు నా మాట నమ్మద్దు. కాంగ్రెస్ పార్టీ ఏదైతే మాట ఇచ్చిందో ఆ మాటకు కట్టుబడి పనిచేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం.